అడాలసెన్స్ ఏజ్లో ఉన్నటువంటి పిల్లల పెంపకం విషయం లోపల తల్లిదండ్రులకు చాలా ఛాలెంజెస్ ఎదురవుతుంటాయి. అసలు పిల్లలతో ఎట్లా డీల్ చేయాలి, పిల్లల్ని ఎట్లా పెంచాలి, పిల్లల్ని రకరకాల విషయాల్లో ఎట్లా కన్ కన్విన్స్ చేయాలి అనేటటువంటి విషయం లోపల రకరకాల సందేహాలు కూడా ఉంటాయి పేరెంట్స్కు. అడాలసెన్స్ ఏజ్ను కనుక మనం గమనించి చూసినట్లయితే టెన్ టు లెవెన్ ఇయర్స్ నుంచి మొదలు పెడితే ఎయిటీన్ టు నైన్టీన్ ఇయర్స్ దాకా ఉండేటటువంటి పీరియడ్ను మనం అడాలసెన్స్ అని పిలుస్తాము. కొందరు సైకాలజిస్టుల ప్రకారము ప్యూబర్టీలోకి పిల్లలు ఎంటర్ అయిన తర్వాత ఎకనామిక్ ఇండిపెండెన్స్ వచ్చేంత దాకా కూడా అడాలసెన్స్ అనే పిలవాలని చెప్తారు అన్నట్టు. అంటే అరౌండ్ ఒక లెవెన్ ట్వెల్వ్ ఆ ఏజ్లో మొదలు పెడితే ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దాకా ఎకనామిక్ ఇండిపెండెన్స్ అంటే దాని అర్థం. సో అంతవరకు ఉండేటటువంటి ఏజ్ గ్రూప్ని అంతా కూడా అడాలసెన్స్ ఏజ్ అనే పిలవాలని కొందరు అభిప్రాయం అన్నట్టు. సో మొత్తానికైతే ఈ అడాలసెన్స్ ఏజ్లో ఉండేటటువంటి పిల్లల లోపల మనకు కొన్ని స్పెసిఫిక్ క్యారెక్టరిస్టిక్స్, కొన్ని ప్రత్యేకమైనటువంటి లక్షణాలు కనిపిస్తాయి. ఈ పీరియడ్ అనేటటువంటిది ఒక ట్రాన్సిషన్ పీరియడ్. ట్రాన్సిషన్ పీరియడ్ అంటే పిల్లలు అటు చైల్డ్హుడ్లో ఉండరు, ఇటు అడల్ట్హుడ్లో ఉండరు, అంటే ఒక మధ్యస్థమైనటువంటి దశ అన్నట్టు ఇది. అందుకోసమే కొందరు సైకాలజిస్టులు దీన్ని ఏమని పిలుస్తారంటే పీరియడ్ ఆఫ్ ఐడెంటిటీ క్రైసిస్ అని అంటారు అన్నట్టు. అంటే ఒక ఐడెంటిటీ కోసం పిల్లలు ఏజ్ లోపల ప్రయత్నం చేస్తుంటారు. పిల్లల లోపల రకరకాల శారీరక మార్పులు వస్తాయి ఈ వయసు లోపల. అంటే ఫిజికల్ చేంజెస్ చాలా వస్తాయి, హార్మోనల్ చేంజెస్ చాలా వస్తాయి. వీటి వల్ల సైకలాజికల్ చేంజెస్ కూడా చాలా కనిపిస్తాయి. అంటే పిల్లలు చాలా సెన్సిటివ్గా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది అడాలసెన్స్ ఏజ్లో ఉన్నప్పుడు. ఏ చిన్న విషయాన్ని అయినప్పటికీ కూడా ఎక్కువ పేషెన్స్తో దాన్ని తీసుకునేటటువంటి ప్రయత్నం చేయరు, ఎంబడే రెస్పాండ్ అయ్యేటటువంటి ప్రయత్నం చేస్తారు. ఎంబడే ఇరిటేట్ కావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, తొందరగా కోపం రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇట్లా అనేక విషయాల లోపల పిల్లలు చాలా సెన్సిటివ్గా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి పేరెంట్స్ అడాలసెన్స్ ఏజ్లో ఉన్నటువంటి పిల్లల్ని డీల్ చేసేటప్పుడు వీలైనంత జెంటిల్గా డీల్ చేయడానికి ప్రయత్నం చేయాలి. తర్వాత ఈ అడాలసెన్స్ ఏజ్లోకి పిల్లలు ఎంటర్ అయినప్పుడు ఒక రకమైనటువంటి ఎనర్జీ లెవెల్ అనేటటువంటిది పిల్లల లోపల ఉంటుంది. ఒక రకమైనటువంటి అడిషనల్ ఎనర్జీ అన్నది ప్రొడ్యూస్ అవుతుంది పిల్లల లోపల అంతర్గతంగా అన్నట్టు. అందుకోసమే ఈ పిల్లల లోపల ఒక రకమైనటువంటి అగ్రెసివ్ బిహేవియర్ ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత అథారిటీ ఫిగర్స్, అంటే అది పేరెంట్స్ కావచ్చు, టీచర్స్ కావచ్చు, ఇతరులు ఎవరైనా కావచ్చు, పెద్దవాళ్ళు కొన్ని సందర్భాల లోపల వీరిని ఎదిరించేటటువంటి లక్షణం కూడా కనిపిస్తుంది పిల్లల లోపల. అంటే ఒక రెబెలియస్ యాటిట్యూడ్ అనేటటువంటిది కూడా ఈ అడాలసెన్స్ ఏజ్ లోపల మనకు రిఫ్లెక్ట్ అవుతుంది అన్నట్టు. తర్వాత ఇంకొకటి ఏంటంటే లాట్ ఆఫ్ స్ట్రెంగ్త్ అనేటటువంటిది ఉంటుంది పిల్లలకి వయసు లోపల, కాబట్టి దాన్ని ఏదో రూపకంగా ప్రదర్శించాలని చెప్పేసి పిల్లలు ప్రయత్నం చేస్తుంటారు అన్నట్టు. తర్వాత పీర్ గ్రూప్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ కూడా చాలా ఎక్కువ ఉండేటటువంటి ఏజ్ ఇది. అంటే ఒక రకంగా చెప్పాలంటే తల్లిదండ్రుల కంటే కూడా పీర్ గ్రూప్ మీద పిల్లలు ఎక్కువగా డిపెండ్ అయ్యేటటువంటి ప్రయత్నం చేస్తారు. అంటే సేమ్ ఏజ్ గ్రూప్ పిల్లల మీద ఎక్కువగా డిపెండ్ అయ్యేటటువంటి ప్రయత్నం చేస్తారు. అంటే రకరకాల విషయాలు షేర్ చేసుకోవడం దగ్గర నుంచి మొదలు పెడితే టైం స్పెండ్ చేయడం వరకు కూడా పీర్ గ్రూప్కు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తారు. ఒక పీర్ గ్రూప్లో ఉండడం అనేటటువంటిది పిల్లలకు ఒక రివార్డు లాగా పనిచేస్తుంది ఏజ్ గ్రూప్ లోపల అన్నట్టు.
తర్వాత పీర్ గ్రూప్లో ఉన్నప్పుడు ఒక రకమైనటువంటి ఎంజాయ్మెంట్ను పిల్లలు పొందగలుగుతారు ఈ ఏజ్లో అన్నట్టు, అంటే ఆ ఫ్రెండ్ సర్కిల్ లోపల ఇంటరాక్ట్ అవుతున్నప్పుడు. సో ఈ విషయాలన్నిటినీ పేరెంట్స్ దృష్టిలో పెట్టుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. ఈ అడాలసెన్స్ ఏజ్ లోపల పిల్లలు తమలో వస్తున్నటువంటి రకరకాల చేంజెస్ను కోపప్ చేయడానికి కొంత ఇబ్బంది పడుతుంటారు. ఒక రకంగా చెప్పాలంటే ఒక ఇంటర్నల్ బ్యాటిల్ అనేటటువంటిది జరుగుతుంది పిల్లలకు, అంతర్గతంగా ఒక యుద్ధం చేస్తున్నట్టు పిల్లలు అన్నట్టు. తమలో వచ్చేటటువంటి శారీరక పరమైనటువంటి మార్పులతోన, మానసిక పరమైనటువంటి మార్పులతోన కోపప్ చేసుకోవడం దగ్గర చాలా ఛాలెంజెస్ ఎదురై ఒక బ్యాటిల్ లాంటిది జరుగుతూ ఉంటుంది పిల్లలకు అంతర్గతంగా. దీనికి తోడుగా అంటే ఈ టైం లోపల పిల్లలకు ఒక రకమైనటువంటి సపోర్ట్ దొరకాలి, పేరెంట్స్ నుంచి కానీ, టీచర్స్ నుంచి కానీ, ఇతర ఎల్డర్స్ నుంచి కానీ. అట్లా కాకుండా అగ్నికి ఆజ్యం పోసినట్టుగా పిల్లల్లో ఉన్నటువంటి రకరకాల ఇంటర్నల్ డిస్టర్బెన్సెస్, ఇంటర్నల్ ఛాలెంజెస్ ఏవైతే ఉంటాయో వాటిని పట్టించుకోకుండా పిల్లలతో బిహేవ్ చేసేటటువంటి ప్రయత్నం కనుక చేసినట్లయితే ఈ అడాలసెన్స్ పిల్లల లోపల రకరకాల బిహేవియరల్ ప్రాబ్లమ్స్ అరైజ్ కావడానికి కూడా ఛాన్సెస్ ఉంటుంది అన్నట్టు. అంటే పేరెంట్స్ కొన్ని Parenting ప్రిన్సిపల్స్ను దృష్టిలో పెట్టుకొని అడాలసెన్స్ ఏజ్ ఉన్నటువంటి పిల్లలతోన Parenting చేయడానికి కనుక ప్రయత్నం చేస్తే ఎక్కువ బెనిఫిట్ ఉంటుంది. ఈ ఛాలెంజెస్ నుంచి అటు పిల్లలు ఈజీగా బయటపడగలుగుతారు, పేరెంట్స్కి కూడా ఎక్కువ ఇబ్బంది కాకుండా ఉంటుంది అన్నట్టు. దాంట్లో ఫస్ట్ది ఏంటంటే అడాలసెన్స్ ఏజ్లో ఉన్నటువంటి పిల్లల్ని ఎప్పుడే కానీ పేరెంట్స్ లేబుల్ చేయడం కానీ కంపేర్ చేయడం కానీ చేయకూడదు ఎక్కువగా. అంటే చాలా లిమిటెడ్గానే దీన్ని ఉపయోగించాలన్నట్టు. ఏదైనా కంపారిజన్ చేయదలిచినప్పుడు చాలా కన్స్ట్రక్టివ్గా కంపేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయాలి. అన్నెసరీగా పిల్లలను చీటికి మాటికి ఇతరులతో కంపేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయకూడదు. అట్లా కంపేర్ చేస్తే అడాలసెన్స్ ఏజ్లో ఉన్నటువంటి పిల్లలు ఎక్కువగా డిస్టర్బ్ కావడానికి ఛాన్సెస్ ఉంటాయి, ఎక్కువ ఇరిటేట్ కావడానికి ఛాన్సెస్ ఉంటాయి, ఎక్కువ ఫ్రస్ట్రేట్ కావడానికి ఛాన్సెస్ ఉంటాయి. తర్వాత ఒక రకమైనటువంటి రెబెలియస్ యాటిట్యూడ్ పిల్లల లోపల డెవలప్ కావడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ లేబులింగ్ కానీ కంపారిజన్స్ కానీ వీలైనంత తక్కువగా వాడాలి. తప్పనిసరి అయినటువంటి పరిస్థితులనే పిల్లల్ని కంపేర్ చేయాలి. ఎక్కువ మటుకు కంపేర్ చేయకుండా ఉండడం మంచిది అన్నట్టు ఏజ్లో ఉన్నటువంటి పిల్లలు. తర్వాత రెండోది ఏంటంటే చిన్న చిన్న హ్యాబిట్స్ ఏవైతే ఉంటాయో ప్రతి చిన్న విషయానికి ఇంటర్ఫియర్ కాకూడదు పేరెంట్స్ అన్నట్టు. అంటే ఇప్పుడు షూ వేసుకోవడమో, లేకుంటే డ్రెస్ వేసుకోవడమో, డ్రెస్ సెలెక్షనో, షూ సెలెక్షనో, ఇట్లా రకరకాలుగా చిన్న చిన్న ఆస్పెక్ట్స్, లేకుంటే ఇంట్లో ఉండేటటువంటి రకరకాల హ్యాబిట్స్ ఏవైతే ఉంటాయో ప్రతి చిన్న హ్యాబిట్ దగ్గర ఇంటర్వీన్ అయ్యేటటువంటి ప్రయత్నం చేయకూడదు పేరెంట్స్ అన్నట్టు. ఏదో ముఖ్యమైనటువంటి విషయాల దగ్గర, ప్రధానమైనటువంటి హ్యాబిట్స్ దగ్గరనే పిల్లలను సరిచేసేటటువంటి ప్రయత్నం చేయాలి కానీ ప్రతి చిన్నదాని దగ్గర ఇన్వాల్వ్ కాకూడదు అన్నట్టు పేరెంట్స్. అంటే ఫ్రీడమ్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయాలి పిల్లలకు. తర్వాత థర్డ్ వన్ ఏంటంటే చిన్నప్పటి నుంచే పిల్లల లోపల ఇతరుల యొక్క పర్స్పెక్టివ్ను చూసేటటువంటి లక్షణాన్ని డెవలప్ చేసేటటువంటి ప్రయత్నం చేయాలి. దీన్ని పిల్లలు పెద్దవాళ్ళని చూసి నేర్చుకుంటారు. అంటే మనం ఏదైనా ఒక సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఇతరుల దృక్పథంతోన మనం ఆ సిచ్యువేషన్ చూసేటటువంటి ప్రయత్నం చేయాలన్నట్టు. అంటే ఇతరుల యొక్క పర్స్పెక్టివ్తోన ఒక విషయాన్ని మనం చూస్తే కనుక డే టు డే లైఫ్ లోపల చాలా ఇష్యూస్ మనకు చాలా ఈజీగా సాల్వ్ అయితే హ్యూమన్ రిలేషన్స్ లోపల కాన్ఫ్లిక్ట్స్ రావడానికి తక్కువ అవకాశం ఉంటుంది అన్నట్టు. కాబట్టి పిల్లల లోపల కూడా ఈ అడాలసెన్స్ ఏజ్ నుంచే ఇతరుల పర్స్పెక్టివ్ నుంచి ఒక విషయాన్ని చూసేటటువంటి లక్షణాన్ని డెవలప్ చేసేటటువంటి ప్రయత్నం చేయాలి. పేరెంట్స్ ఆ రకమైనటువంటి పర్స్పెక్టివ్తోన డే టు డే లైఫ్లో బిహేవ్ చేస్తుంటే పేరెంట్స్ని చూసి పిల్లలు కూడా బిహేవ్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తారన్నట్టు. తర్వాత ఫోర్త్ వన్ ఏంటంటే పిల్లల్లో ఏమాత్రం మంచి కనిపించినప్పటికి కూడా దాన్ని అప్రిషియేట్ చేసేటటువంటి ప్రయత్నం చేయాలి. అంటే ఏ విషయంలోనైనా కావచ్చు, అది ఒక హ్యాబిట్కు సంబంధించి కావచ్చు, ఒక యాక్టివిటీకి సంబంధించి కావచ్చు, ఏమాత్రం కాస్త మంచి కనిపించినా పిల్లలతోన ఇమ్మీడియట్గా అప్రిషియేట్ చేసేటటువంటి ప్రయత్నం చేయాలి. జనరల్గా చాలామంది పేరెంట్స్ ఏం చేస్తారంటే ఏదైనా పిల్లల లోపల డ్రాబ్యాక్స్ కనిపించినప్పుడు ఇమ్మీడియట్గా పాయింట్అవుట్ చేస్తారు, కోప్పడతారు పిల్లల్ని. కానీ మంచి బిహేవియర్ కనిపించినప్పుడు దాన్ని అప్రిషియేట్ చేయడం అనేటటువంటిది ఓవర్లుక్ చేస్తుంటారు అన్నట్టు. అట్లా కాకుండా ఏమాత్రం మంచి కనిపించినా, పాజిటివ్ ఆస్పెక్ట్ కనిపించినా దాన్ని ఇమ్మీడియట్గా అప్రిషియేట్ చేసేటటువంటి ప్రయత్నం చేయాలన్నట్టు. తర్వాత ఇంకొకటి ఏంటంటే పిల్లల్లో రకరకాల స్ట్రెంగ్స్ ఉంటాయి, ఆ స్ట్రెంగ్స్ను గుర్తించి వాటిని ఎంకరేజ్ చేసేటటువంటి ప్రయత్నం చేయాలి. తర్వాత పిల్లలు ఏదైనా ఒక పని చేసేటప్పుడు పిల్లలకి ఏదైనా మనం ఒక గోల్ను అసైన్ చేస్తున్నప్పుడు పిల్లలకు అసైన్ చేసేటటువంటి గోల్స్ ఎట్లా ఉండాలంటే అచీవబుల్గా ఉండాలి గోల్ అనేటటువంటిది. అది చదువు పరంగా కావచ్చు, లేకుంటే ఇతరత్ర విషయాల పరంగా కావచ్చు. పిల్లల శక్తి సామర్థ్యాలను మనం దృష్టిలో పెట్టుకొని వాస్తవికంగా పిల్లలు ఎంత చేయగలుగుతారు అన్న దాన్ని దృష్టిలో ఉంచుకొని మనము పిల్లలకి ఏదైనా టాస్క్ను అసైన్ చేసేటటువంటి ప్రయత్నం చేయాలి. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఈ వయసులో ఉన్నటువంటి పిల్లల లోపల శారీరక వికాసము తర్వాత మానసిక వికాసం అనేటటువంటిది చాలా వేగంగా జరుగుతుంటాయి కాబట్టి దానికి తగ్గట్టుగా పిల్లలకు డైట్ కానీ న్యూట్రిషన్ కానీ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయాలి. అంటే ఈ వయసులో ఉన్నటువంటి పిల్లల లోపల ఈ ఫిజికల్ డెవలప్మెంట్ అనేటటువంటిది చాలా ఎక్కువ జరుగుతుంటుంది కాబట్టి దానికి తగ్గట్టుగా డైట్ విషయం లోపల, న్యూట్రిషన్ విషయం లోపల పేరెంట్స్ ప్రత్యేకమైనటువంటి కేర్ తీసుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఈ ఫిజికల్ డెవలప్మెంట్ జరుగుతున్నటువంటి క్రమం లోపల పిల్లలకు ఒక ఎక్సర్సైజ్ లాంటిది, స్పోర్ట్స్ లాంటిది, ప్లే లాంటివి ఉన్నప్పుడు ఈ ఫిజికల్ డెవలప్మెంట్ అనేటటువంటిది చాలా బాగా వస్తుంది అన్నట్టు. సో ఫిజికల్ యాక్టివిటీ అనేటటువంటిది ఒక భాగం అయ్యేటట్లుగా చూడాలి పిల్లల లైఫ్ లోపల. అంటే రకరకాల స్పోర్ట్స్ ఆడుకోవడానికి అవకాశం ఇవ్వాలి పిల్లలకు, ఎక్సర్సైజ్ చేయడానికి అవకాశం ఇవ్వాలి. ఈ ఆపర్చునిటీని కనుక కలిగించినట్లయితే పిల్లల్లో ఒక రకమైనటువంటి ఫీల్ గుడ్ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి, ఎండార్ఫిన్స్ అని పిలుస్తాం వీటిని. అంటే పిల్లలు ఒక ఫిజికల్ యాక్టివిటీ చేస్తున్నప్పుడు, ఒక ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు, లేకుంటే పీర్ గ్రూప్తో కలిసి ఏదైనా ఒక గేమ్ ఆడుతున్నప్పుడు ఈ ఎండార్ఫిన్స్ అనేటటువంటి బాడీలో రిలీజ్ అయితే ఈ ఎండార్ఫిన్స్ వల్ల పిల్లల యొక్క ఫిజికల్ హెల్త్ మీద, సైకలాజికల్ హెల్త్ మీద చాలా పాజిటివ్ ఇంపాక్ట్ ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. సో ఎక్సర్సైజ్ను, స్పోర్ట్స్ను, ఫిజికల్ యాక్టివిటీని పిల్లల డే టు డే లైఫ్ లోపల ఒక భాగం చేసేటటువంటి ప్రయత్నం చేయాలి పేరెంట్స్ అన్నట్టు. తర్వాత ఇంకొకటి ఏంటంటే పిల్లలు ఈ ఏజ్ లోపల ఛాలెంజెస్ను ఎక్కువగా ఇష్టపడతారు అన్నట్టు. అంటే ఏదైనా ఒక యాక్టివిటీ చేస్తున్నప్పుడు అది చదువు అయినా సరే ఇంకొకటైనా సరే ఛాలెంజింగ్గా ఉండాలనే కోరుకుంటారు అన్నట్టు. అచీవబుల్గా ఉండాలి, ఎట్ the same time ఛాలెంజింగ్గా ఉండాలని కోరుకుంటారు అన్నట్టు. అంటే టూ ఈజీ అనిపించకూడదు పిల్లలకు, టూ హార్డ్ అనిపించకూడదు అన్నట్టు. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఛాలెంజింగ్గా ఉండడం అంటే దాని అర్థం ఏంటంటే సిస్టమేటిక్గా ట్రై చేస్తే తప్పనిసరిగా అచీవ్ చేసేటట్లు ఉండాలి పిల్లలకు అన్నట్టు. సో అట్లా ఒక ఛాలెంజింగ్ గోల్స్ పిల్లలకు పెట్టేటటువంటి ప్రయత్నం చేయాలి, ఛాలెంజింగ్ యాక్టివిటీస్ పిల్లలకు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయాలి. అప్పుడు వాటిని పిల్లలు బాగా ఎంజాయ్ చేయగలుగుతారు అన్నట్టు. తర్వాత ఇంకొక ముఖ్యమైనటువంటి ఆస్పెక్ట్ ఏంటంటే ఈ ఏజ్ లోపల రెస్పాన్సిబిలిటీస్ కూడా ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయాలి పిల్లలకు. ఇంటి దగ్గర రకరకాల పనులను తల్లిదండ్రులు చేస్తున్నప్పుడు సందర్భానుసారము పిల్లల వయసును దృష్టిలో పెట్టుకొని, పిల్లల యొక్క అబిలిటీస్ను, శక్తి సామర్థ్యాలను దృష్టిలో పెట్టుకొని ఈ రకరకాల యాక్టివిటీస్ లోపల పిల్లల్ని కూడా భాగస్వాములను చేసేటటువంటి ప్రయత్నం చేయాలి. అంటే రెస్పాన్సిబిలిటీస్ను పిల్లలకు షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయాలి ఇంట్లో తల్లిదండ్రులు అన్నట్టు, వాళ్ళ వయసును దృష్టిలో పెట్టుకొని, శక్తి సామర్థ్యాలను దృష్టిలో పెట్టుకొని. సో ఇట్లా రెస్పాన్సిబిలిటీస్ను పిల్లలకు ఇచ్చినట్టయితే కనుక పిల్లల బిహేవియర్ కూడా చాలా పాజిటివ్గా ఉండడానికి అవకాశం ఉంటుంది అన్నట్టు. తర్వాత ఇంకొక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే అడాలసెన్స్ ఏజ్లో ఉన్నటువంటి పిల్లల లోపల ఈ డెసిషన్ మేకింగ్ విషయానికి వచ్చినప్పుడు మెచ్యూరిటీ లెవెల్స్ అనేటటువంటి తక్కువ ఉండే అవకాశాలు ఉంటాయి కనుక పిల్లల లోపల రిస్క్ టేకింగ్ బిహేవియర్ కూడా ఎక్కువ కనిపించేటటువంటి ఛాన్స్ ఉంటుంది కనుక ఈ రిస్క్కు మనం అవకాశాలను తగ్గించాలి, అంటే లిమిట్ చేయగలగాలి దాన్ని మనం అన్నట్టు. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా డ్రైవింగ్ లాంటిది ఉందనుకోండి, పిల్లలు చాలా డ్రైవ్ చేయాలని చెప్పేసి విపరీతమైన స్పీడ్తో వెళ్ళాలని కోరుకుంటారు, అది చాలా థ్రిల్గా అనిపిస్తుంది పిల్లలకు. సో అలాంటి ఆపర్చునిటీస్ను వీలైనంతగా తగ్గించేటటువంటి ప్రయత్నం చేయాలన్నట్టు. అంటే ఈ రిస్క్ ఇన్వాల్వ్ అయి ఉన్నటువంటి బిహేవియర్స్కు పిల్లల్ని దూరంగా ఉంచేటటువంటి ప్రయత్నం చేయాలి పేరెంట్స్ అన్నట్టు. చివరగా ఒక ముఖ్యమైనటువంటి ఆస్పెక్ట్ ఏంటంటే ఏ విషయంలో అయినప్పటికీ కూడా పిల్లలకు ఒక మంచి రోల్ మోడల్ కనిపించేటట్లుగా జాగ్రత్త తీసుకోవాలన్నట్టు. తల్లిదండ్రులు తమకు తాముగా పిల్లలకు ఒక మంచి రోల్ మోడల్గా ఉండేటటువంటి ప్రయత్నం చేయాలి. తర్వాత పిల్లల మీద ఒక పాజిటివ్ ఇంప్రెషన్ పడేటట్లుగా వీలైనంత మంచి వ్యక్తులను రోల్ మోడల్స్గా చూపించేటటువంటి ప్రయత్నం కూడా చేయాలి. సో ఈ జాగ్రత్తలు అన్నీ కనుక తీసుకున్నట్లయితే అడాలసెన్స్ విషయం లోపల అడాలసెన్స్ అప్బ్రింగింగ్ అనేటటువంటిది పేరెంట్స్కు ఎక్కువ ఇబ్బందికరంగా ఉండకుండా ఉంటుంది. తర్వాత పిల్లలు కూడా బాగా ఎదగడానికి అవకాశాలు ఉంటాయి. పిల్లల లోపల మంచి ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనేటటువంటిది వస్తుంది. దీనివల్ల అటు పిల్లలు చాలా హ్యాపీగా ఉండగలుగుతారు, ఇటు తల్లిదండ్రులు కూడా చాలా హ్యాపీగా ఉండగలుగుతారు.